ఎందుకంటే ఈవేళ మనం చెప్పుకునేది మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి నియోజకవర్గంలో మూడు వర్గాలు ఉన్నాయి. ఒకటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఒకటి గంజి చిరంజీవి గారు. ఆయన 2014లో 12 ఓట్లు తేడాతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి మీద ఓడిపోయారు. అట్లనే 2019లో లోకేష్ గారు ఓడిపోయారు. అక్కడ 5,000 మేరతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నెగ్గారు. ఇప్పుడు మూడు వర్గాలు అక్కడ ఉన్నాయి. టీడీపీ నుంచి లోకేష్ గారు పోటీ చేస్తారు. అలాగే వైసీపీ నుంచి గంజి చిరంజీవి గారు పోటీ చేస్తారు. ఆయన దేవంగ పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించిన అక్కడ ఓట్లు చేనేతకి సంబంధించినవి ఒక 70,000 ఓట్లు ఉంటాయి. అలాగే వేమారెడ్డి గారు ఆయన వర్గం సపరేటు, నెక్స్ట్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి వర్గం సపరేటు, గంజి చిరంజీవి గారి వర్గం సపరేటు. అలా మూడు వర్గాల కింద వైసీపీ ఓటు విడిపోయింది. కానీ అక్కడ సిపిఐ బలం ఉంటుంది కాబట్టి సిపిఐ పొత్తుతో సమానంగా, ఎందుకంటే బీజేపీ కలగపోతే సిపిఐ పొత్తుతో ఒక 10,000 ఓట్లు వచ్చే అవకాశం ఉంటాయి టీడీపీ జనసేనకి. అట్లనే టీడీపీ క్యాండిడేట్ నారా లోకేష్ గారు విస్తృత స్థాయి సమావేశాలు, ఇంట్లోకి వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నారు. అట్లానే ఇటు పెట్ట పరిస్థితుల్లో నగ్గాలని చూస్తున్నారు. అట్లనే కాంగ్రెస్ నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, వైసీపీ నుంచి గంజి చిరంజీవి గారు పోటీలో ఉంటారు. కానీ టీడీపీ ఎక్కువగా నగ్గే అవకాశం ఉన్న సీటు మంగళగిరి నియోజకవర్గం. ఎందుకంటే బీసీ సామాజిక వర్గాలు అన్నీ కూడా నారా లోకేష్ గారికి సపోర్ట్గా ఉన్నాయి.